ఇది విషపూరితమైనది కాదండి. ఇది నా ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
అక్కడికి వెళ్ళాం. అగో ఆ గొడుగు ఉందిరా, అది చిన్న గొడుగు ఉందిరా.
నువ్వు పైకి ఎత్తరా, పైకి ఎత్తరా. హాయ్ గైస్, హాయ్ గైస్, ఇది నగరపాలెం అండి. పామున్నదని చెప్పారు, చూద్దాము. పారిపోద్దిలాగా. నన్ను తీరా క్లోజ్లో తీయ.
జరిపోతాయి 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 జరిపోతాయి. నీటి కూడా ఉంది. నీటి కూడా.
నీట్ కూడా, నీట్ కూడా, నీట్ కూడా.
అమ్మ చూడు ఎలా కరుతుంది చూసావా అది? ఎలా కరుతుంది చూసావా అది?
ఇది ఎలా కరుతుందా?
చూడు ఎలా కరిసింది చూసావా అది? పట్టేసింది.
ప్రతి పాము కూడా కరుస్తుందమ్మా. కానీ ఇది
అయినా చూడు ఎలా కరుస్తుందో, ఎంత గట్టి పట్టిందో.
రైట్. ఇది విషపూరితమైనది కాదండి. ఇది నాన్ వెనమస్. ఇంగ్లీష్ అమ్మ కొంచెం సైలెన్స్. ఇది ఇంగ్లీష్లో ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు, తెలుగులో నీటి కూడా అంటారండి. అమ్మ ఇది ఏ ఏరియా? ఇది పాతూరు అంట. ఏ మండలం? భీమిలి మండలం అండి, విశాఖపట్నం జిల్లాకి చెందింది. నాకు ఎవరు కాల్ చేశారు? నువ్వు రాను. నా నెంబర్ నీకు ఎలాగొచ్చింది? శ్రీని ఇచ్చారా?
ఓకే అమ్మ, పాములు కనబడినట్టు చంపేయకండి. ఇవి మన పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి.
చూసారా?
వెలిగిచ్చి నువ్వు పాటుకో
అయితే దాన్ని పట్టుకుని రమ్మరా.
కొద్దిగా పట్టింది, నేను వదలలేదే.
పట్టేసింది అది కదలలేదు. ఏదో మింగినట్టుందండి. అదే అదో
ఇది కప్పని ఏదో తిన్నదమ్మా, కప్పని తిన్నది.
మీద మింగినట్టు.
హాయ్ గైస్, తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాము. అమ్మా, పాములు మీకు ఏమైనా పాముల వల్ల అనుమానాలు ఏమన్నా, డౌట్లు కానీ భయాలు? పాములు పంట పొలాలు నాశనం చేస్తే ఎలకలు చూడండి, వాటిని తిని బ్రతికే పాములు మనకి పర్యావరణానికి రక్షిస్తున్నాయి. కాబట్టి మనం పాములు చంపకుండా కాపాడుకోవాలా. బాబు
దానాలే కదండి.
లేదమ్మా, అన్ని పాములు విషపాములు కాదు, అది మనం చూసుకోవాలి. అయితే నైట్ టైము మనం టార్చ్ లైట్ పట్టుకుని వెళ్ళాం అనుకోండి, కనబడతాయి కాబట్టి మనం కాలు వేయలేము. కనబడకని కాలు ఇస్తే కరిచేస్తాయి, అది మనది తప్పు. సరే గైస్, పామును పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం, ఓకేనా? Right. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఈ మార్నింగ్ నగరపాలెంలో ఒక వాటర్ స్నేక్ దొరికిందండి. ఇది తెలుగులో నీటి కూడా అంటారు, వాటర్ స్నేక్. ఇది విషపూరితమైనది కాదు, విషం లేని పాము అండి. దయచేసి ఎవరికి కనిపించినా నాకు కాల్ చేయండి, 8341776550. దీన్ని రిలీజ్ చేసేస్తున్నాండి ఈ ఫారెస్ట్ ఏరియాలను. చూడండి, చూడండి ఎలా కరుస్తుంది ఇది. చూడండి అమ్మ, నేను రక్షించడానికి వచ్చాను. నేను వీటిని రక్షించడానికి ఎవరు వచ్చారో, చంపడానికి ఎవరు వచ్చారో తెలియదు కదండి. కాబట్టి ఇవి అలాగే కరిచేస్తాయి తన ఆత్మరక్షణ కోసం. చూడండి, దా బంగారు వెళ్ళిపో.
దయచేసి పాములు ఎవరు కొట్టకండి. Save the snakes, save the animals. ఇవి మూగజీవులండి, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి. మనలాగే బ్రతకాలని కోరికలు కూడా ఉంటాయి. మనకు ఈ భూమి మీద జీవించే హక్కు ఎంత ఉందో ఈ మూగజీవులకు కూడా అంతే హక్కు ఉందండి. వీటిల్ని కాలరాచే హక్కు ఎవరికీ లేదండి. ప్లీజ్ అండి, దయచేసి యానిమల్స్ని సేవ్ చేయండి. మీకు ఎవరికైనా ఎదురైతే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఫోన్ నెంబర్ ఇచ్చాను కిందని. బాయ్.